ఏమో ఆ నోరు కొట్టుకోవడం ఏంటి, ఆ కుప్పిగంతులేంటి? నీలో నువ్వే సంబరపడిపోతున్నావు. నేను ఒకని ఇక్కడ ఉన్నాను, ఆ సమరాన్ని నాకు కూడా పంచు.
పంచుతా పంచుతా. ఒక good news, good news.
ఏమిటది?
Ananda group of hotels వాళ్ళు ఈ హోటల్లో ఈ పేపర్లో కొత్త ప్రకటన వేశారు. ఇది మీకు నాకు పనికొచ్చే వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రకటన. వినండి, బాగా వినండి. కొత్తగా పెళ్ళి అభిరుచిలో, ఆకారంలో, అలంకారంలో, భాషలో, భావనలో అన్నిట్లో ఒకే రకంగా కనిపించే ఆదర్శ దంపతులకి, ఎవరికి? ఆదర్శ దంపతులకి
1,00,000 రూపాయల బహుమానం ఇవ్వబడును. మా ఆనంద ఎంటర్ప్రైజ్ సంస్థ బట్టల నుంచి బూట్ల దాకా, రేడియోల దగ్గర నుంచి వీడియోల దాకా, పౌడర్ల దగ్గర నుంచి పచ్చళ్ళ దాకా ఇలాంటి అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తూ వీటన్నిటికీ దేశ విదేశాల్లో విపరీతమైనటువంటి పబ్లిసిటీ కోసం అఖిల భారత స్థాయిలో ఆదర్శ దంపతుల పోటీ నిర్వహిస్తున్నామన్నమాట. అందుకు న్యాయ నిర్ణేతలుగా మిమ్మల్ని laughing you assistant manager, I'm manager, general manager. మిమ్మల్ని అందరినీ పరస్పరం పరిచయం చేసే భాగ్యం నాకు కలిగింది. వారు పంచాంగం పద్మనాభరావు గారు, రిటైర్డ్ తెలుగు ప్రొఫెసర్. వీరు మదనగోపాల మన్మథరావు గారు, రిటైర్డ్ మిలిటరీ కమాండర్. వీరు వంకాయల శంకర్రావు గారు, రిటైర్డ్ జడ్జ్. మాకు కనీసం 1,50,000 అప్లికేషన్స్ వస్తాయని మేము ఊహిస్తున్నాం, ఆశిస్తున్నా కూడా.
ఈ ఫోటో చూసిన వాళ్ళు ఎవరైనా మనం నిజమైన భార్యాభర్తలమే అనుకుంటారు కదండి.
అనుకోవాలనే కదండి పెద్ద పెద్ద దంటలు వేసుకుని మరీ పోజులిచ్చాం.
2 లక్షల అప్లికేషన్స్ ఎక్స్పెక్ట్ చేసాం, 2 లక్షల అప్లికేషన్స్ వచ్చేసాయి.
2 లక్షలే? అందులో 1,50,000 రావచ్చు అన్నారు, కానీ ఇప్పుడు 2 లక్షలు వచ్చాయి. ఇవన్నీ ఎలా పరిశీలించడం? ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని? అమ్మమ్మమ్మమ్మో, నాకున్న ఈ 3 వెంట్రుకలు కూడా ఊడిపోతాయి.
ఆగండి ఆగండి, మీ ఆవేదన నాకు అర్థమైంది. 2 లక్షల అప్లికేషన్లు పరిశీలించడం అంటే సామాన్యమైన విషయం కాదు. అందుచేతనే మా ఆనంద ఎంటర్ప్రైజెస్ వారు ఆ అప్లికేషన్లన్నీ కంప్యూటర్ చేత సెలెక్ట్ చేయించే ఏర్పాటు చేశారన్నమాట. ఆనంద ఎంటర్ప్రైజెస్ వారు నిర్వహిస్తున్న ఆదర్శ దంపతుల పోటీకి కంప్యూటర్ సెలెక్ట్ చేసిన దంపతులు మొత్తం 6 జంటలు.
ఇదిగో వేస మహర్షి గారు, కండిషన్ నంబర్ 6, మన ఇతరుల ముందు మాత్రమే భార్యాభర్తలం. గదిలో ఒకరినొకరు ముట్టుకోకూడదు. ఆ తర్వాత ఎవరు మంచం మీద వాళ్ళు పడుకోవాలి. ఆ తర్వాత ఏమిటండి రాయటం ఆపేసి పోజిస్తున్నారు?
ఎవరి మంచం మీద వాళ్ళు పడుకోవాలి అంటున్నారు. అక్కడ గదిలో ఇద్దరికీ కలిపి ఒకే మంచం వేస్తే?
ఏమిటండి అంత పెద్ద హోటల్ ఇద్దరు కలిపి ఒక మంచమైన వేస్తారు?
మనం ఆదర్శ దంపతులం, భార్యాభర్తలం గనుక.
మనం భార్యాభర్తల్లా నటిస్తున్నాం, that's all.
దట్సాలా జీలకర్ర. మనం ఇలా నటిస్తున్నామన్న సంగతి వాళ్ళకి తెలిసిపోయిందనుకోండి, మన ఇద్దరిని మెడబట్టుకుని బయటికి గెంటుతారు. ఆ తర్వాత మన పని దట్సాలే.
నిజమే అనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులను బట్టి అడ్జస్ట్ చేసుకుందాం.
పట్టుకోండి.
ఏమిటండి ఇది?
మంగళసూత్రం.
అది తెలుస్తూనే ఉంది దేనికి అని.
ఇది మీ మెడలో లేకపోతే మీరు నా భార్య అని వాళ్ళు నమ్మరు. రోల్డ్ గోల్డ్దేనండి. దీని ఖరీదు 50 రూపీస్. ప్రైజ్ మనీ వచ్చాక అడ్జస్ట్ చేసుకుందాం.
ఏమండి పోటీ పేరు చెప్పి తెగ బిల్డప్లు చేస్తున్నారు, ఏం బాగాలేదు.
మంగళసూత్రం మెడలో లేకపోతే మీరు లేచిపోయి వచ్చారు అనుకునే ప్రమాదం కూడా ఉంది. అవుట్డోర్లో మెడలో వేసుకోండి, ఇండోర్లో తీసే చిలకోయి ధరించేయండి. That's all.
మీరు తీసుకోండి, అదివ్వండి, మీరు రాయండి.
Welcome sir. వీళ్ళు కలకత్తా నుంచి వచ్చిన బెంగాలీ దంపతులు, Mister Vinay Ghosh and Mrs Vichitra Sen. వీళ్ళ పద్ధతులన్నీ మనకి క్షుణ్ణంగా తెలియాలని వీళ్ళు హోటల్లో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి వీడియో ఏర్పాటు చేశారు మేనేజ్మెంట్ వారు.
Glad to meet you Mrs Rajalakshmi. 501 please.
ఈ జంట బెంగుళూరు నగరం నుంచి వచ్చినారు.
సమాన భారాభిరుచి అంటే అది. విశాఖపట్నం నుంచి వచ్చిన couple.
You sorry sir, very sorry. Oh, you are Mister Manohar. Nice to see you. I know you, I know you. Mrs Manohar.
నమస్తే.
601. Take the luggage.
Thank you. పూజ సామాన్.
పూజ సామాన్లు.
Don't touch, don't touch.
Thank you.
వస్తాను సార్.
అయ్యయ్యో, ఏమిటండి ఇదంతా?
ఆనంద ఎంటర్ప్రైజెస్ వారు ఆతిథ్యం ఇచ్చిన ఆదర్శ దంపతులం కదా, మనం ఆనందంగా ఉండాలని ఈ మంచం పూలతో అలంకరించారు.
ఈ వాతావరణం చూడగానే మనసులో కోతుల భాగవతం ఆరంభమైనట్టుందే.
నా మనసు గురించి నీకు ఎలాంటి డౌటు అక్కర్లేదు. నీ మనసుతో నా మనసులోకి చూసావనుకో, డెట్టాలతో కడిగి లక్స్ సోప్తో తోమి ఫారిన్ సెంట్ కొట్టిన పవిత్రమైన మనసు కనిపిస్తుంది. చూస్తావా?
అయ్యో ఆగండి ఆగండి. హనుమంతుడు గుండెల్ని చీల్చి రాముణ్ణి చూపించినట్టు మీరు అస్తమానం గుండెలు విప్పి మీ హృదయాన్ని చూపించనక్కర్లేదు. నేను వచ్చింది డబ్బు కోసమేనండి.
నేను వచ్చింది ఆ డబ్బు కోసమే, మంచాల కోసం కాదు.
అయితే మంచాలు విడదీద్దాం, పట్టండి.
పట్టు పట్టు.
అయ్యయ్యో, ఏమిటండి ఇదంతా? My, చలికాలంలో మంచాల కింద కుంపట్లు పెట్టుకుంటారు, వేసవకాలంలో మరచొంపుతో నీళ్లు పెట్టుకుంటారు. మంచాల కింద ఈ మైకులు ఎందుకు పెట్టారబ్బా?
మన కనెక్షన్ ఎలా ఉందో కనిపెట్టడానికి ఈ మైక్ కనెక్షన్ ఇచ్చుంటారు.
ఆదర్శ దంపతులు పరీక్షించే నిమిత్తం ఇక్కడ మనం ఒక సాధనాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే మనం ఏ నెంబర్ నొక్కితే ఆ నెంబర్ గదిలో రెడ్ లైట్ వెలుగుతుంది. అంటే మైకులు వర్క్ చేయటం ప్రారంభమైందన్నమాట. ఏ చిన్న శబ్దమైనా మనకు స్పష్టంగా వినిపిస్తుంది. ఉదాహరణకి 301 నెంబర్ రూమ్ లో ఏం జరుగుతుందో పరిశీలిద్దాం.
హాయ్ డార్లింగ్, నీకెప్పుడు 50 రకాల డ్రెస్సులు కావాలంటాగా? హోటల్ వాళ్ళు చూడు, నీ కరువు తీరా అరేంజ్ చేశారు.
నా కరువు వాళ్ళు వీళ్ళు తీర్చాల్సిందే. మొగుడు ఏనాడు తీర్చారు గనక?
ప్రతిదానికి పెడసరంగా మాట్లాడితే పళ్ళు రాలు కొడతాను.
పళ్ళు రాలగొట్టడం మీకే కాదు, నాకు చేతనవును. గుర్తు తెచ్చుకోండి.
అది ఆ రూమ్ లో భాగవతం.
ఇదేదో దారుణమైన దాంపత్యంలాగుందే.
ఇప్పుడు మీరు న్యాయ నిర్ణేతలుగా ఉన్నారన్న విషయం మీకు నాకు తెలియకూడదు. కానీ మీరు వారికి దగ్గర దగ్గరగానే ఉంటూ మీరు వారిని జాగ్రత్తగా రహస్యంగా పరిశీలించాలి.
ఏమిటండి నవ్వుతున్నారు? ఆదర్శ దంపతుల పోటీ అంటే మన పర్సనాలిటీస్ చూసి 1 లక్ష ఇస్తారు అనుకున్నాను. ఇన్ని పరీక్షలు, ఇన్ని కండిషన్స్ ఉంటాయని నాకు తెలియదండి.
వస్తువు తాకట్టు పెట్టుకుని అప్పిచ్చేవాడే 66 కండిషన్స్ పెడతాడు. 1,00,000 రూపాయల బహుమతి అంటే మాటలా? ఈ కండిషన్లన్నీ తప్పు.
ఏమండి, మనకు ఆ ప్రైజ్ వస్తుందంటారా?
ఆ అదృష్టం ఉండబట్టే మంచం కింద పెట్టిన మైక్ ముందే మన కళ్ళబడింది. పరీక్ష ముందే క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోయినట్టు ఆ జడ్జీలు పెట్టబోయే పరీక్షలన్నీ మనకు ముందే తెలిసిపోతా.
ఏమిటి చేస్తున్నారు?
ఏం లేదు, మన ఆస్తిని భద్రం చేస్తున్నా.
మన ఆస్తా?
అదే ఈ రూమ్ లో మనం ఎలా ప్రవర్తించాలో రాసుకున్న అగ్రిమెంట్. బాబు
అల్లె ఓ నానా, ఏం కావాలి?
పాపం ఆకలిగా ఉన్నట్టుంది, పాలు ఇవ్వకూడదు. ఇప్పుడు నేనేమన్నానని? అదే ఫ్లాస్క్లో పాలున్నాయి, బాటిలో పోసి పట్టరానా?
పెద్ద మీరు పట్టుకొచ్చేదేమిటి, నేనే తెచ్చుకోగలను.
నిన్ను ఎవడు కట్టుకుంటాడో కానీ ప్రతి చిన్న విషయానికి రొసురొసులు.
రావు బాబు
బాబు మీద నాకు మాత్రం ప్రేమ లేదేంటి?
చూడండి.
ఇలాగ నువ్వు వెళ్ళి పాలు పట్టరా.
అయ్యో, ఎవరో వచ్చినట్టున్నారండి. ఇప్పుడు ఎలా?
బాబు బుట్టలో పెట్టేస్తాను.
అయ్యో, బుట్టలో పెడితే మళ్ళీ లేచి నిలబడతాడండి. అయ్యో, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ చిన్న ఐడియా, వీడిని తీసుకుని నేను బాత్రూంలో దాక్కుంటాను.
బెస్ట్ ఐడియా అండి, మీకు బాత్రూమే బెస్ట్. రండి.
ఏమిటి, ఏమైంది ఏమైంది?
అయ్యో, ఏమండి మంచం ఉండే మంచాన్ని వదిలేశారండి.
మంచాలు పట్టు పట్టు పట్టు.
Yes, coming, 1 minute. అయ్యో తొందరగా పట్టండి,
కానీ
పదండి, త్వరగా త్వరగా, తలుపు మూసుకోండి.
కాదు, మంగళసూత్రం మంగళసూత్రం.
అయ్యో ఏమిటండి? అయ్యో రామ, ఇదొకటి. లక్ష కోసం ఇన్ని కష్టాలు రా బాబు, అన్ని కష్టాలే. Yes yes please.
Bathroom cleaning madam.
Bathroom? Oh no no, ఆయన ఉన్నారు.
ఎంగేజా?
ఎస్ తప్పకుండా.
మళ్ళీ వస్తాను మేడం.
ఏమండి? ఏమిటి బాత్రూంలో సెటిల్ అయిపోయినట్టున్నారు, బయటికి రండి రండి రండి. ఓ నానా,
ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఇటు వచ్చిన తెలుగువాడు.
Bathroom cleaner.
ఓ Telugu క్లీనరా?
తర్వాత రమ్మని చెప్పాను, ముందు మంచం పట్టండి.
అబ్బా, ఇప్పుడు వీటికి ఏం తొందర వచ్చిందని?
చూడండి, ఇవి మనసులు పాడు చేసే విషయాలు, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉంటే మంచిది.
నీ మనసు కూడా కొంచెం కొంచెం పాడవుతుందన్నమాట.
మిమ్మల్ని
మంచం పట్టు మంచం పట్టు.
మీరు ముందు పట్టండి. అమ్మా,
మంచం లాక్కోవటం పీక్కోవడంతో సరిపోయింది మన పని.
అయ్యో మళ్ళీ ఎవరో వచ్చారు.
కొంప మునిగింది, మళ్ళీ ఎవడొచ్చాడు. పట్టు మంచం పట్టు.
మీరు ముందు బాత్రూంలోకి వెళ్ళండి, నేను పిలిచేదాకా బయటికి రావద్దు.
ఏం బాత్రూమ్ ఏం గొడవ.
అన్నీ చెప్పాలి, సొంత బుర్ర లేదు.
వెళ్తున్నా. ఏమోయ్,
పోయ్.
ఈ టైంలో బాబు ఏడవటం ఎంత దురదృష్టమో చూసావా?
అయ్యో ఇప్పుడా మీ చోట్లోను మీరు. Yes yes, you can come in.
May come in?
కూర్చోండి. అయ్యో వదిలేండి, పర్వాలేదు, మీకు బోల్డ్ పనులుంటాయి.
You're right.
చెప్పండి.
ఏం లేదండి, మా ఆనంద ఎంటర్ప్రైజ్ వారు నిర్వహిస్తున్న made for each other competition లో పాల్గొనే దంపతులకు స్వాగతం పలకటం కోసం వచ్చామన్నమాట.
Is it?
రేపు మీరు మా హెల్త్ క్లబ్ ని విజిట్ చేయాలి.
తప్పకుండా.
ఆ తర్వాత don't disturb me.
తర్వాత
ఆ తర్వాత మీరు మా రెస్టారెంట్కి రావాలి. అది రేపు మా కార్యక్రమం.
తప్పకుండా వస్తామండి. ఓకే అండి, నమస్కారం. ఎస్.
రేపు మీ వాడిని కూడా తప్పకుండా తీసుకురావాలి.
అయ్యో ఆయన లేకుండానండి. ఓకే అండి.